Hi guys, welcome to Lavanyalathas YouTube channel. Tollywood దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుకు తెలుగు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్, శోభన్ బాబు లాంటి పాత తరం హీరోలతో సైతం సినిమాలను తెరకెక్కించి సక్సెస్ అందుకున్న ఆయన చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలయ్యలతో సైతం పలు సినిమాలు తెరకెక్కించి సక్సెస్ అందుకున్నాడు. అప్పటితో ఆయన దర్శక ప్రతిభను ఎవరూ ఆపలేకపోయారు. సూపర్ స్టార్ మహేష్ బాబు, బన్నీ లాంటి హీరోలను సైతం ఆయన లాంచ్ చేసి మంచి సక్సెస్లు అందించారు. కాగా రాఘవేంద్రరావు మెగాస్టార్ కాంబోలో ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నాయి. వాటిలో జగదేక వీరుడు అతిలోక సుందరి, ఘరానా మొగుడు సినిమాలు ఎవర్ గ్రీన్ బ్లాక్ బస్టర్స్. అలాగే ప్రస్తుతం జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాను మే తొమ్మిదిన గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ క్రమంలో తాజాగా రాఘవేంద్రరావు ఓ ఇంటర్వ్యూలో సందడి చేశారు. ఆయన మాట్లాడుతూ తన వందవ సినిమా గంగోత్రి సినిమా రూపొందనుందని, ఈ సినిమాతో అల్లు అర్జున్ హీరోగా పరిచయం అయ్యాడు అంటూ వెల్లడించాడు. అయితే తన వందో సినిమా విషయంలో మొదటి ప్లానింగ్ వేరేగా ఉండేదని చెప్పుకొచ్చాడు రాఘవేంద్రరావు. నా వందో సినిమా ఎప్పటికీ గుర్తుండిపోయేలా రూపొందించాలని భావించా. ఆ క్రమంలోనే చిరు, నాగ్, వెంకీలతో మల్టీ స్టారర్ ప్లాన్ చేశా. దానికి ఈ సినిమాకు ముగ్గురు హీరోలు కూడా ఒప్పుకున్నారు. కథ కూడా దాదాపు పూర్తి చేసి త్రివేణి సంగమం అనే టైటిల్ ఫిక్స్ చేశాం. అల్లు అరవింద్, అశ్విని దత్ సంయుక్తంగా నిర్మించాలని భావించారు. అంతా ఓకే అనుకున్న టైంలో నిర్ణయాన్ని అశ్విని దత్ మార్చుకున్నాడు. ముగ్గురు స్టార్లను పెట్టి ఎందుకు అంత టెన్షన్ తీసుకోవాలి? ఎవరో ఒకరు మాకు సీన్స్ తగ్గాయని, సరైన పాట లేదని ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ టెన్షన్ అంతా ఎందుకని అశ్విని దత్ అన్నాడంట. ఆయన చెప్పింది కూడా నిజమే కదా అని భావించిన రాఘవేంద్రరావు ముగ్గురు హీరోలను హ్యాండిల్ చేయడం సాధారణ విషయం కాదని, అందుకే త్రివేణి సంగమం సినిమాను విరమించుకున్నాను అని చెప్పుకొచ్చాడు. ఇక రాఘవేంద్రరావు డేర్ చేసి ఆ సినిమాను రూపొందించి ఉంటే మాత్రం పీక్స్ లెవెల్లో ఆడియన్స్ లో అంచనాలు నెలకొనేవి. ఆ సినిమా వచ్చుంటే బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసేది అనడంలో సందేహం లేదు. మరో మంచి వీడియోతో మీ ముందుకు. Thank you guys.